హాయ్ అండి, ఈరోజు బోన్లెస్ చికెను ఎలా చేయాలో నేను చూపిస్తానండి. నేను చేసే పద్ధతిలో ఒకసారి చేసి చూడండి. చికెన్ని శుభ్రంగా కడిగి ఇక్కడ నేను ఉప్పు, పసుపు, కారం, నిమ్మకాయ, ఒక కోడిగుడ్డు, అల్లం వెల్లుల్లి paste, garam masala, two spoons cornflour, two spoons maida, chilli sauce ఒక స్పూను కలిపి శుభ్రంగా కలిపి పెట్టేసుకున్నానండి. చిటికెడు ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశానండి. ఫుడ్ కలర్ ఎందుకు యాడ్ చేయాల్సి వచ్చిందంటే నేను వేసిన చిల్లీ పౌడర్లో అసలు కలర్ లేదండి, అందుకని. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఫుడ్ కలర్ని మీరు స్కిప్ చేసేయొచ్చండి ఇష్టం లేని వాళ్ళు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత కడాయిలో ఆయిల్ పోసుకొని చక్కగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇలా మనం విడివిడిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ బోన్లెస్ చికెను ఎలా అంటే ఒక one inch one and half inch ముక్కలుగా కట్ చేసుకోండి. నీట్గా చిన్న చిన్న ముక్కలు అయితే తొందరగా కుక్ అవుతాయి, పెద్ద పెద్ద పీసులు అయితే లోపల పచ్చిగా ఉంటుందన్నమాట. మీడియం ఫ్లేమ్ మీదే పెట్టాలండి, సన్న మంట మీదే మీరు ఫ్రై చేసుకోవాలి. హై మంట పెట్టకూడదండి, ఫుల్గా స్టవ్ పెట్టకూడదు, పైన కాలిపోతాయి, లోపలేమో పచ్చిగా ఉంటుందన్నమాట. చూసుకొని అట్లా నీట్గా మనం ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్నాక ఇదే కడాయి పెట్టుకుందాం. దీంట్లోంచి కొంచెం ఆయిల్ సపరేట్ చేసేసుకుందాం, వేరుగా తీసేసి టూ త్రీ స్పూను ఆయిల్లోనే మనం ఇప్పుడు ఈ తాలింపు వేసుకోవాలండి. ఆ తాలింపు కూడా ఎలా వేయాలో నేను చూపిస్తాను. ఇవన్నీ ఫ్రై అయినాక చికెన్ ముక్కల్ని సపరేట్ చేసేసుకొని ఇదే క కడాయిలో మనం ఆయిల్ తగ్గించి తీసుకుందామండి. టూ త్రీ స్పూన్స్ రెండు ఆనియన్ని కట్ చేసి పెట్టుకుందాము. కట్ చేసి ఇందులో రెండు పచ్చిమిర్చి అట్లా నిలువుగా కట్ చేసుకొని ఇందులో వేగనిద్దాము. కొంచెం దోరగా వేగేటప్పుడు కొంచెం ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలండి. ఇప్పుడు ఉప్పు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం చికెన్ పీసుల్లో కూడా ఉప్పు యాడ్ చేసాం కదండి. రుచికి సరిపడినంత వేసుకోండి, ఎక్కువ వేసేస్తే మరీ ఎక్కువైపోతే బాగుండవు. గరం మసాలా వేసాను. ఇవి ఫ్రై అవుతూ ఉండంగా కారం కూడా యాడ్ చేయండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను యాడ్ చేయండి. ఇక్కడ నేను టమాటోలు మూడు టమాటాలు జ్యూస్ తీసి తీసానండి. వీడియో తీసేటప్పుడు ఆ వీడియో ఆన్ పెట్టలేదండి. చూడండి, టమాటా జ్యూసు మిక్సీలో తిప్పేశాను. మూడు టమాటాలు పచ్చివి, అవి ఆనియన్ ఫ్రై అయినాక అవి వేయాలన్నమాట. ఆ టమాటాల్లోంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మీరు ఫ్రై చేసుకోండి.
ఫ్రై చేసుకున్నాక మనం డీప్ ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కలు ఏవైతే ఉన్నాయో ఆ పీసెస్ని ఇందులో వేసేసి చక్కగా కలిపేసేయండి. కలిపేసేసి కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. అయిపోయిందండి, చాలా ఈజీ. నచ్చితే ట్రై చేయండి. Okay friends, bye.